శ్రావణమాస వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం Punam burelu. వీటి కోసం ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పు బియ్యం నాలుగైదు గంటల ముందు నానబెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలి, శుభ్రంగా కడిగి. ఈలోపు నానిన పప్పుని, మినపగుండ్లని అస్సలు వాటర్ వేయకుండా గట్టిగా రుబ్బుకొని రెండు టేబుల్ స్పూన్ల పంచదార, చిటికెడు ఉప్పు వేసి ఈ పిండిని కూడా ఒక గంట పాటు నాననివ్వాలి. ఈలోపు నానపెట్టుకున్న పచ్చిశనగపప్పుకి కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఒకసారి వడకట్టేసి మిక్సీలో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కప్పు పప్పుకి కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టేసుకోవాలి. ఇందులోనే ఈ పూర్ణం కూడా వేసి ఇలాచీ పౌడర్ వేసి దగ్గరగా ఉడికించుకుని రౌండ్ బాల్స్గా చుట్టి పక్కన పెట్టుకోవాలి. మినప్పిండిలో చిటికెడు బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకొని ఈ పూర్ణం ఇందులో వేసుకొని మనం పూర్ణాలు వేసేసుకోవడమే. పూర్ణాలు వేయడం రాని వాళ్ళైతే ఇక్కడ చూపిస్తున్నట్టుగా గుంట గంటతో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మన ప్రసాదం బూరె.